శుభ సప్తమి వ్రతం. ఈశ్వరుడు బ్రహ్మతో ఇట్లు చెప్పెను. ఉపవాసపూర్వకంగా ఆచరిస్తే దుఃఖ విముక్తిని భోగాలను కలిగించు శుభ సప్తమి వ్రతం తెలిపెదను. ఆశ్వయుజ మాసం పుణ్యప్రదం. దాని శుక్ల సప్తమి నాడు స్నానజపాలు చేసి శుచి అయి విప్రులచే పుణ్యాహవచనం చేయించాలి. కపిలగోవును భక్తిపూర్వకంగా గంధమాల్యాన్ని లేపనాలతో అర్చించాలి. సూర్యుని వల్ల పుట్టినది, సర్వభువనాల నివాస స్థానంగా కలది, శుభ కళ్యాణ శరీరం కలది అగు నీకు నమస్కారం అని గోవుకి నమస్కరించాలి. రాగి పళ్ళెంలో కొంచెడు నోవులు పోసి దానిపై శ్వేతవస్త్రం వేసి వస్త్రమాల్య గుడ నానావిధ ఫల భక్ష్య ఘృత పాయసాలతో కూడా బంగారు వృషభ ప్రతిమ నుంచి ఆర్యమా ప్రియతాం రవి ప్రీతినందుగాక అనుచు సంధ్యాకాలంలో విప్రునకు దానమియ్యాలి. ఆ పగలు ఉపవసించి పంచగవ్యం ఆహారంగా తీసుకుని రాత్రి గడపాలి. మర్నాటి ఉదయం బ్రాహ్మణులకు భోజనాలు పెట్టించి తాను భుజించాలి. సంవత్సర కాలం ఇట్లు చేసి వ్రతాంతమున ఈ చెప్పిన సామాగ్రితో పాటు మంచమును, పడకను, పాత్రలను, ఆసనాలను వేదవిధుడగు విప్రునికి వివస్వాన్ ప్రియతాం రవి ప్రీతి చెందుగాక అనే మంత్రాలతో దానమియ్యాలి. ఇట్లు చేయువాడు జన్మజన్మం నందును ఇహమున నిర్మల ఐశ్వర్య కీర్తులను పొంది పరమున స్వర్గమునందు అప్సరోగణ గంధర్వ గణములచే పూజలందుకొనుచు సుఖించి చివరకు దేవగణాధిపుడై కల్పాంతం వరకు ఉండి మరల కల్పాదియందు సప్తద్వీపాధిపతి అయి జన్మించును. ఈ వ్రతకల్పం చదివినందున కలిగిన పుణ్యం 1000 బ్రహ్మహత్యలు 100 భ్రూణహత్యలు నశింపచేయును. దీన్ని చదివినా విన్నా ఇతరులకు తెలిపినా ముహూర్తకాలం ఈ వ్రతాచరణం చూసినా అట్టివాడు సర్వపాప విముక్తుడు, విద్యాధర నాయకుడు అవుతాడు. దీన్ని ఏడేండ్లు 7 వేరువేరు విధానములతో ఆచరించిన వాడు క్రమంగా సప్తలోకాలకు అధిపతి అయి తుదకు ముక్తినందును.